మా పూజ కూడా అయ్యిందండి. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. మేము నలుగురం సిస్టర్స్ అండి. మాకు అన్నదమ్ముళ్ళు లేరు, ఓన్ బ్రదర్స్. మా బాబాయ్ వాళ్ళకి, మా చిన్ని వాళ్ళ కొడుకులకు కట్టాలండి. మా పాపనేమో మా అక్క వాళ్ళ పిల్లలకు కట్టాలి. హ్యాపీ రక్షాబంధన్ చెప్పు. మా అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు, మా చెల్లెకి ఇద్దరు అండి అబ్బాయిలు.
అందరికీ హ్యాపీ రక్షాబంధన్.
నాకు కూడా అబ్బాయి అండి. మా పాప మా అబ్బాయికి కట్టినాక బయటికి వెళ్తాము. కూసోలక్కీరా. హ్యాపీ రక్షాబంధన్ చెప్పు.
హ్యాపీ రక్షాబంధన్ అందరికి.
నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం ఫీల్ అవుతుండే అండి, మాకు అన్నదమ్ములు లేరు సొంతం అని. మా బాబాయ్ వాళ్ళ కొడుకులకు కడతాము, వాళ్ళని బి చూపిస్తా నేను. ఎవరెవరు కడతాము, ఇవాళ ఎంతమంది ఇంటికి వెళ్తామో చూపిస్తా. చలక్కి చెప్పు. హ్యాపీ రక్షాబంధన్ జాను, హ్యాపీ రక్షాబంధన్.
అందరికీ రక్షాబంధన్. అందరికీ హ్యాపీ రక్షాబంధన్.
ఇంకా అందరికీ కట్టడానికి పోతామండి. ఇక ప్రతి సంవత్సరం ఇంకొంచెం ఎక్కువ మంది అయ్యారు, మాకు లేరని చెప్పి ఫీల్ అవుతుండే. కానీ ఇంక ఇప్పుడు అయ్యిరండి కట్టేటోళ్ళు మా లక్కీకి. వెళ్ళా ఓపెన్ స్వీట్ డబ్బాలు పెట్టుకున్నామండి.
చూపు
ఒక ఎనిమిది స్వీట్ డబ్బాలు అండి మొత్తము స్వీట్ డబ్బాలు పెట్టుకున్నాము.
మా తమ్ముడు రాఖీ
మా బాబుకి వెండి రాఖీ కొన్నామండి. లాస్ట్ ఇయర్ వెండి రాఖీ, ఈ ఇయర్ కూడా వెండి రాఖీ. సింపుల్ది ఇది. లాస్ట్ ఇయర్ది బాగుండే అండి. ఇది వెండి రాఖీ ఆన్లైన్లో బుక్ చేసిన అండి, సింపుల్గా వాళ్ళ తమ్ముని కోసము.
బాగుంది.
ఇక్కడి వినాయకుడు వచ్చిండండి, వినాయకుడు వచ్చిండు. వెండి రాఖీ అండి ఇది సింపుల్గా మా బాబుకి. Last year first time Rakhi పండుగకు కూడా వెండి రాఖీ కట్టినామండి. కూర్చున్నాడు పురుషత్తుగా మా బాబు. ఓమా, ఈ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి అందరికీ. ఇప్పుడు.